Silk అంటే పండుగ పండుగ పండగ. ప్రతి ఒక్క పండుగ సీజన్కి ప్రతి ఒక్కరికి కావాల్సింది మన సిల్క్ కదా. సో హలో ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి. కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. Retailers, dealers, wholesalers, business women, entrepreneurs ప్రతి ఒక్కరి కోసం ఈ రోజు నేను మీకోసం తెచ్చేసాను సిల్క్ వెరైటీస్లో లేటెస్ట్ అయిన కొత్త కలెక్షన్స్. ఇలాంటి ఫోటో కాపీతో మ్యానుఫ్యాక్చర్స్ ఇస్తున్నారు. ఒక బ్లౌజ్ నుంచి శారీలో వర్క్ ఏంటి, కోడ్ ఏంటి, ప్రైస్ ఏంటి, ఇలా జిప్పర్ ప్యాకేజ్లో నుంచి ఒక్కొక్క డిఫరెంట్ కలెక్షన్స్కి మనకి ఇస్తున్నారు. సో వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఈ రోజు నేను మీకోసం తెచ్చేసాను. మనకి ఉగాది వచ్చేస్తుంది, తెలుగు న్యూ ఇయర్లో మనకి ఇలాంటి కలెక్షన్స్ పెట్టి మీరు మంచిగా బిజినెస్లో ప్రాఫిట్ చూడాలి, కస్టమర్స్ని హ్యాపీ చేయండి అంటే నాలుగు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల్లో లేటెస్ట్ అయిన సిల్క్ మిక్స్ వెరైటీస్ చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూసేయండి. వెంటనే కలెక్షన్స్ని అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యక ముందు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది, ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ మీకు వరల్డ్ వైడ్ ఉంది. ట్రా మీకు డ్యామేజెస్ రావు, డ్యామేజెస్ వచ్చినా కానీ హండ్రెడ్ పర్సెంట్ రీప్లేస్ ఆప్షన్ మీకు ఉందండి. సో ఒక్కొక్క కలెక్షన్ చూసిద్దామా? ఫస్ట్ నేను మీకు చూపించినట్టుగా ఇలాంటి జిప్పర్ ప్యాకేజ్లో మీకు సాఫ్ట్ సిల్క్ కాంజీవరం మైసూర్ సిల్క్ వచ్చేస్తున్నాయి. మీకు ఇలా జిప్పర్ ప్యాకేజ్లో హోల్డింగ్ బ్యాగ్తో సహా ఇస్తున్నారు. అదే శారీ చూడండి, వంకాయ కలర్లో డార్క్ వంకాయ కలర్ బ్రాకెట్ ప్యాటర్న్లో రామా గ్రీన్ షేడ్ షేడ్లో వచ్చేసింది. ట్రా మీకు బ్యూటిఫుల్ అయిన ట్రెడిషనల్ లుక్లో కావాలి అనే వాళ్ళకి ఆస్తా సిల్క్ అండి. కోడ్ మీకు కోడ్ ఇచ్చేసారు. పెయింట్ కమ్ మీకు ప్రింట్ కమ్ ఇలాంటి బుట్ట వర్క్లో కావాలనే వాళ్ళకి, ఇలా బ్యూటిఫుల్ అయిన శారీ కావాలనే వాళ్ళకి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. Contrast colour, contrast border, body పార్ట్లో నుంచి బుట్ట వర్క్ ఇచ్చేసారు. ఇలా సెలబ్రేషన్ కలెక్షన్స్ కావాలనే వాళ్ళు మీకు ఈ కలెక్షన్స్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నేను నాలుగు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు అంటున్నాను. మీకు ప్రైజెస్ చెప్పలేదండి. ప్రైస్ తెలుసుకోవాలంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. ఇలాంటి బ్యూటిఫుల్ సిల్వర్ బుట్ట ర్యాపియర్ కాటన్లో మీకు వచ్చేస్తుంది. ఇలాంటి పెయింట్లో మీకు బ్యూటిఫుల్ అయిన గోల్డెన్ పే చమ్కీ వర్క్ ఇచ్చేసారు. మీకు ఇలాంటి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ సంజనా కాటన్ అని చెప్పి ర్యాపియర్ కాటన్లో సిల్వర్ బుట్టాలో ఆకు వర్క్ ఇచ్చేసి మీకు బుట్ట వర్క్ చేశారు. చాక్లెట్ కలర్ విత్ మీకు సిల్వర్ బుట్టాలో కావాలనే వాళ్ళు సంజనా కాటన్ అని చెప్పి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాం. లైట్ కలర్ మీకు లోటస్ ఫ్లవర్లో ఓన్లీ మ్యాట్ లుక్ ఫినిషింగ్లో క్లాసీ కలర్స్ కావాలనే వాళ్ళకి ఇటువంటి ఒక కలర్లో మీకు లైట్ క్లాసీ కలర్స్ కావాలనే వాళ్ళకి బర్ఫీ అని కోడ్ అనమాట, బిఏఆర్ఎఫ్ఐ బర్ఫీ. మీకు ఇలా సిల్వర్ బుట్ట సిల్వర్లో రన్నింగ్ ఫ్లోరల్ బేస్లో కావాలనే వాళ్ళకి విత్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇలాంటి రన్నింగ్ బేస్లో సిల్వర్ బుట్టాలో బార్డర్ అయినా మీకు ఇలాంటి కలెక్షన్స్లో మీకు ప్లెయిన్ కమ్ ఇలాంటి ప్యారలల్ లైన్స్లో మీకు ఇలాంటి స్ట్రైప్స్ ప్యాటర్న్లో మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాం. జెకాట్ సిల్క్. జెకాట్ సిల్క్ అదిరే కలర్ కావాలబ్బా, హైలైట్ అయ్యే కలర్ కావాలనే వాళ్ళకి మెజంతా కలర్లో మీకు రామా గ్రీన్ షేడ్ అండి. బ్యూటిఫుల్ అయిన గోల్డెన్ బుట్టాలో హైలైట్ చేసిన బార్డర్ అండి. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళకి చూడండి, మెజంతా కలర్ విత్ మీకు రామా కలర్లో గోల్డెన్ ఆకు వర్క్ ప్లస్ మీకు ఇలాంటి ఫ్లారల్లో మీకు ఇలాంటి ఇచ్చేసారు. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ అయిన పళ్ళు వచ్చేసింది. సో జకాట్ సిల్క్లో పళ్ళు సహా మీకు ఇలాంటి కాంట్రాస్టెడ్ అయిన బార్డర్స్ విత్ బ్లౌజ్ కానీ మీకు ఇలాంటి కలర్లో బ్లూలో మ్యాట్ టూ టోన్లో వచ్చేస్తుందండి. ఇలాంటి కలర్స్లో ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు జకాట్ సిల్క్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ కానీ పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. Soft cotton silk, soft cotton silk easy to wash అండి. లైట్ వెయిట్ sarees అండి. వాష్ అయిపోయాక చాలా సాఫ్ట్ అయిపోతుంది, కాటన్ ఫీల్ వస్తుంది. సో ఇలా కాటన్ సిల్క్లో సాఫ్ట్ కాటన్ సిల్క్ కావాలనే వాళ్ళకి మ్యాందీ గ్రీన్ షేడ్లో కాపర్ షేడ్ ఉందండి. కాపర్లో మీకు ప్రింట్ కమ్ బుట్ట వర్క్ ఇచ్చేసారు, బార్డర్లో హైలైట్ చేసేసారండి. ఇలాంటి కలర్ కాంబినేషన్లో మీకు కావాలనే వాళ్ళకి చూడండి ఈ ప్యాటర్న్ కానీ మీకు బ్యూటిఫుల్ అయిన వెరైటీస్. సో ఇలాంటి కాపర్ ఫినిషింగ్, కాపర్ బుట్ట వచ్చేస్తుంది. సో ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు మీకు దీంట్లో జాస్మిన్ కలెక్షన్స్ అని ఇచ్చేసారు. సో ఈ ప్యాటర్న్లో లైట్ మ్యాట్ కాపర్ బుట్ట, కాపర్ పళ్ళు కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Next pattern linen cotton. Linen cotton కావాలనే వాళ్ళకి పింకిష్ కలర్లో జిగ్జాగ్ ప్యాటర్న్లో peach colour combination with silver బుట్ట, క్లాసీ కలర్ కాంబినేషన్స్ కావాలనే వాళ్ళకి క్లాసీ కలర్లో ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన కలెక్షన్స్ మీరు చూడొచ్చు. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇలాంటి ప్యాటర్న్ కావాలి అనే వాళ్ళకి లినెన్ కాటన్లో మీకు కావేరీ లినెన్ అని చెప్పి కోడ్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా క్లాసీ లైట్ వెయిట్ sarees అండి. దీంట్లో బార్డర్ రాదు, ప్రింట్ వచ్చేస్తుంది, బుట్టా వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ అండి మనకి pre wedding cultural traditional tomato red లేకపోతే మరూన్ విత్ రెడ్ షేడ్లో టిష్యూ సిల్క్ లేకపోతే ఆర్గన్జా సిల్క్ అని చెప్పి వచ్చేస్తుంది. బ్రాకెట్ ప్యాటర్న్ గోల్డెన్ ఇచ్చేసారు, రాజవాడి ఆర్గన్జా అని ఇచ్చేసారండి. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళకి మనకి బ్యూటిఫుల్ అయిన గోల్డెన్ బుట్ట విత్ బ్యూటిఫుల్ అయిన హై రాయల్ క్లాసీలో ఉండే కలెక్షన్స్లో మీకు ఇటువంటి ఒక టిష్యూ పేపర్ సిల్క్ చెప్పొచ్చు. టిష్యూ సిల్క్ అంటే పేపర్ సిల్క్ అండి, అండ్ ఆర్గన్జా కానీ ఒకే ఫీల్లో ఉంటుంది. సో ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళకి ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. పండుగ సీజన్కి మనకి కళాచారాలకి సాంప్రదాయాలకి మన కుటుంబంలో మనం గిఫ్టింగ్ ఇచ్చుకోవాలి, షేర్ చేసుకోవాలంటే ఈ కలెక్షన్స్ని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సాఫ్ట్ సిల్క్ అయినా, మైసూర్ సిల్క్ అయినా, ఆర్గన్జా అయినా, ప్యాటర్నీ అయినా, కాంజీవరం అయినా, మనకి జకాట్ సిల్క్ అయినా, టిష్యూ సిల్క్ అయినా, పేపర్ సిల్క్ అయినా, ఆర్గన్జా, ప్రతి ఒక్క లినన్ సిల్క్, రాపియో కాటన్ అని ఇలా ఎక్స్క్లూజివ్ అయిన వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై లక్షలు ఎంత కావాలో అంత పర్చేస్ చేసుకోవచ్చు. Compromise no compromise, no compromise, quality అయినా క్వాంటిటీ అయినా క్వాలిటీ అయినా. సో కేసరియా మ్యానుఫ్యాక్చర్స్తో సాడీ, లెహంగా, కుర్తీ, బొటిక్ లెహంగా, మీకు ఈ సా రన్నింగ్ మెటీరియల్స్, డ్రెస్ మెటీరియల్స్, రెడీమేడ్ అపేరల్స్ ప్రతి ఒక్కటి పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా మెన్ కలెక్షన్స్ అన్నిట్లో మీకు కలెక్షన్స్ ఉన్నాయి. ఈ కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే నాలుగు వందల నుంచి ఏడు వందలలో ఉండే కలెక్షన్స్ని ట్రిపుల్ మార్జిన్ చూడడానికి వెంటనే మీ బిజినెస్లో యాడ్ చేసుకోండి. కస్టమర్స్ని హ్యాపీ చేయండి. Retailers, dealers, wholesalers, business men, entrepreneurs కమెంట్స్లో చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు అండ్ ఎలాంటి కలెక్షన్స్ కావాలని మీరు నాకు ఖ- ఖచ్చితంగా షేర్ చేయండి. చాలా మంది కిడ్స్ కలెక్షన్స్ అడిగారు. కిడ్స్ కలెక్షన్స్ వీడియో కానీ మీతో షేర్ చేయబోతాను వెంటనే. సో చూడండి, ఇంకా ఎటువంటి కలెక్షన్స్ కావాలని నాకు షేర్ చేస్తూ ఉండండి. మీ ఫీడ్బ్యాక్స్ షేర్ చేయండి. మీ ఫీడ్బ్యాక్స్ నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సపోర్ట్ చేయండి. సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని అందరితో షేర్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కీప్ సపోర్టింగ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.